నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం నందాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండి లెక్కింపు నిర్వహించారు శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు హుండి లెక్కింపు నిర్వహించారు చంద్రావతి కళ్యాణ మండపంలో పగడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయల నగదు రాబడి లభించిందని దేవస్థాన అధికారులు తెలియజేశారు